సీఎం జగన్ పై దాడిని నిరసిస్తూ ఏపీ వ్యాప్తంగా వైసీపీ శ్రేణులు నిరసనకు దిగుతున్నాయి. ఏలూరు జిల్లా denduluru లో MLA Abbaya Chowdary నల్ల బ్యాజులతో నిరసన తెలిపారు. బస్సు యాత్రలను చూసి భయపడి ముందస్తు ప్రణాళికలతో జగన్ పై దాడి చేశారని ఆరోపించారు ఎమ్మెల్యే. ముఖ్యమంత్రి జోలికి వస్తే ఉపేక్షించేదే లేదంటున్న అబ్బయ్య చౌదరితో మా ప్రతినిధి భార్గవ్ Face To Face.
అంతా సిద్ధమంటూ జనంలోకి వస్తున్నటువంటి సీఎం జగన్ పై జరిగినటువంటి దాడి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతున్న పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం denduluru MLA Abbaya Chowdary మనతున్నారు. సార్ చెప్పండి, సీఎం జగన్ పై దాడి జరిగింది, ఎలా అర్థం చేసుకోవచ్చు?
కానీ ఇది చాలా బాధగా అనిపిస్తుంది, విచారకరంగా అనిపిస్తుంది. ఎందుకంటే నీచ రాజకీయ సంస్కృతికి ఎలా ఒడిగట్టారు అని చెప్పి అర్థమవుతా ఉంది. అసలు నిజంగా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ దెబ్బ తగిలిందన్న, కొంచెం పైన తగిలితే ఏంటి, కొంచెం కింద తగిలితే ఏంటన్నా? ఈరోజు అంత ప్లాన్డ్గా, ప్రీ ప్లాన్డ్గా వాళ్ళు అటాక్ చేయటం అసలు నిజంగా చూస్తే రాజకీయాలు ఇంత నీచంగా కూడా ఈరోజు పదవి కోసం అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి పైనే దాడి చేసేటువంటి నీచ రాజకీయాన్ని చేస్తున్నటువంటి ప్రతిపక్షాలు నిజంగా అంత దారుణంగా చేస్తారా అని బాధ వేస్తుంది మా అందరికీ కూడా. ఈరోజు నిజంగా మీ ముఖ్యమంత్రి గారిని ఒకటే కోరుతున్నాం మేమందరం కూడా, అన్న మీరు రెస్ట్ తీసుకోండి, ఒక రోజు కాకపోతే వారం రోజులు మీరు రెస్ట్ తీసుకోండి. ఈరోజు జగన్ అన్న సైనికులం మేమందరం ఉన్నాం, ప్రతి పల్లెకు ప్రతి గడపకి వెళ్తాం, మిమ్మల్ని ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోబెట్టుకునే బాధ్యత మేము తీసుకుంటాం. ప్రతిపక్షాలను కూడా హెచ్చరిస్తూ ఉన్నాం, ఇదేదో ఆషామాషి అనుకుంటున్నారేమో, జగనన్న సైనికులు లక్షలాదిగా ఉన్నాం, మీరు గుండె సూది వేసినా కూడా లోపలికి రాకుండా మేము నిర్బంధం చేయగలం. మా జగన్మోహన్ రెడ్డి గారి జోలికి వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించే పరిస్థితి ఉండదు. మీకు రాజకీయాల్లో హుందాతనం ఉండాలి. మీకు నిజంగా రాజకీయం చేయాలనుకుంటే హుందాతనంతో రాజకీయం చేయండి. మీరు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేశారో చెప్పండి, మీరు వస్తే ఏం చేస్తారో చెప్పండి. ప్రజలే నిర్ణీతలుగా ఉంటారు. కానీ దాడిని ఖండిస్తూ ఉన్నాం. కానీ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని అందరినీ కూడా సమన్వయం పాటించండి, కావాలని ఇది చేస్తూ ఉన్నారు, డైవర్టెడ్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు. ఈరోజు మనం డైవర్ట్ చేసి ఏదో ఒక విధంగా గొడవలు సృష్టించి రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టించి మనం చేసినటువంటి సంక్షేమం, అభివృద్ధి, మన బస్సు యాత్రను డైవర్ట్ చేయాలనేటువంటి అభిప్రాయం చేస్తున్నారు. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రావాలి రావాలి అన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి తిరుగుతుంటే అమ్మో బాబోయ్ అని పారిపోతున్నటువంటి పరిస్థితి, ఏదో ఒక విధంగా కుట్రలు వేయాలన్నటువంటి ప్లాన్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్రకు వస్తున్నటువంటి అపూర్వ స్పందన, వస్తున్నటువంటి ప్రజానీకం, వాళ్ళు ఆశీర్వదిస్తున్నటువంటి విధానం, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళతో కలుస్తున్నటువంటి విధానం, ఏదో ఒక విధంగా దీన్ని బ్రేక్ చేయాలనేటువంటి ఉద్దేశంతో నిన్న జరిగినటువంటి సంఘటన.
అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డిపై జరిగినటువంటి దాడి కోడికత్తి వర్షన్ 2.0 అంటూ కూడా టీడీపీ నేతలు విమర్శిస్తున్న పరిస్థితి ఉంది. ఎలక్షన్ ముందు స్టంట్ అని వారు విమర్శిస్తున్నారు, మరి ఎలా అర్థం చేసుకోవాలి?
కానీ ఈరోజు ఆ ప్రతిపక్షాలు అచ్చెన్నాయుడు ఎవరో మాట్లాడుతూ ఉన్నాడు. అచ్చెన్నాయుడికి చెప్తూ ఉన్నాం, నువ్వు బలిసావే తప్ప నీకు బ్రెయిన్లో మెదడు కిందకి వెళ్ళిపోయినట్టుంది అచ్చెన్నాయుడు. ఎందుకు మేము ఎవరమన్నా కావాలని మా ముఖ్యమంత్రి గారి మీద దాడి చేసుకోవాల్సినటువంటి అవసరం మా పార్టీకి ఎందుకు ఉంటుంది? కావాలని నువ్వు చెప్పేటువంటి మాటలు. నీకు ఇప్పటికే జ్వరం పట్టుకుంది. జగనన్న 2.0 వస్తుందనేటువంటి జ్వరం నీకు కనపడుతోంది. జగనన్న 2.0 ఎలా ఆపాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నావు, అయోమయంలో నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. ఈరోజు మా ముఖ్యమంత్రి గారికి మీదపై దాడి జరిగి హత్యా ప్రయత్నం జరిగి మేము బాధలో ఉంటే నువ్వు అటువంటి మాటలు మాట్లాడటం ఎంతవరకు సమంజసం అనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోని తెలియజేస్తున్నావు. సీనియర్ నాయకుడు అయితే కాదు, సీనియర్గా ఇన్ని సంవత్సరాల పాటు రాజకీయంలో ఉంటే కాదు, హుందాతనంతో రాజకీయం చేయటం నేర్చుకోవాలి ప్రతిపక్షాలని చెప్పి తెలియజేస్తున్నాం.
రేపు భీమవరంలో సిద్ధం సభకు కూడా జగన్ రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఈ అనివార్య కారణాల వల్ల వాయిదా పడేటువంటి అవకాశం ఉంది. అంటే మళ్ళీ ముందుకు సాగేటువంటి పరిస్థితి ఉందనుకోవచ్చా?
అన్న, మేమంతా సిద్ధంగా ఉన్నాం. ఈరోజు జగనన్నకి ఎప్పుడు కోలుకుంటే జగనన్న అప్పుడు వస్తారు. జగనన్న వచ్చినా జగనన్న లేకపోయినా జగనన్న బొమ్మ పెట్టుకుని కావాలంటే భీమవరంలో సిద్ధం సభ చేస్తామే తప్ప ఈ ప్రతిపక్షాలకు భయపడేదే లేదు. మేమందరం కూడా జగనన్న సైనికులు ఉన్నామనే విషయం ప్రతిపక్షాలు గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తున్నాం.
ఇటీవలే గోదావరి జిల్లాల్లో చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ భువనేశ్వర్ కానీ వరుస పర్యటనలు చేస్తున్నారు. నిన్నటి వరకు కూడా గోదావరి జిల్లాలో క్లీన్ స్వీప్ చేస్తా ఉంటున్నారు. వైసీపీకి ఎలా ఉండబోతుంది?
ఈరోజు తప్పకుండా వాళ్ళు ఎంతమంది అయినా కూడా ఈ ప్రజాస్వామ్యంలో ఎవరైనా వచ్చి ఎక్కడైనా ప్రచారం చేసుకోవచ్చు. వాళ్ళు చేసుకునేటువంటి స్వేచ్ఛ వాళ్ళకు ఉంటుంది. వాళ్ళ ప్రచారం వాళ్ళు చేసుకోవచ్చు, మా ప్రచారం మేము చేసుకుంటాం. మాకైతే గట్టి నమ్మకం ఉంది. గోదావరి జిల్లాల్లో మీరు 2019లో ఎటువంటి రిజల్ట్ చూసారు, అదే రిజల్ట్ మళ్ళీ రేపు కనబడబోతుంది. ఈరోజు తప్పకుండా ఈరోజు ఏదో మేము పార్టీలన్నీ కలిసిపోయామంత మాత్రాన 1 + 1 2 ఎప్పుడూ అవ్వదు. అది 1 - 1 0గా కనబడుతుంది. ఈరోజు ప్రతిపక్షాలన్నీ కూడా తప్పకుండా మేము గెలవబోతూ ఉన్నాం. గోదావరిని కూడా క్లీన్ స్వీప్ చేయబోతున్నాం.
అంటే మీ denduluru నియోజకవర్గంలో పర్టికులర్గా చింతమనేని ప్రభాకర్కు మరోసారి సీట్ ఇచ్చారు. మరి ఈరోజు వారు మాదే విజయం అంటూ కూడా వారు ముందుకెళ్తున్న పరిస్థితి ఉంది. ఎలా ఆదరిస్తున్నారు మిమ్మల్ని?
ఇప్పుడు ఇక్కడ ప్రతిపక్షాల్లో ఎవరు పోటీ చేశారనేది అంత పెద్ద మేము పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు ఈ నియోజకవర్గంలో ప్రజలకి మంచి చేస్తున్నాం, ప్రజలే మాకు ఆశీర్వాదం అందిస్తున్నారు. అటుపక్క చింతమనేని లాంటి వ్యక్తి అయితే ఇంకా మాకు ఈజీగా ఉంది ఎన్నికల్లో. ఈరోజు మేము ప్రచారం చేసినా చేయకపోయినా ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు మేము ప్రజల్లో ఉన్నాం. వాళ్ళు డబ్బు సంచుల కోసం అని చెప్పి హైదరాబాద్లో బెంగళూరులో తిరుగుతున్నటువంటి పరిస్థితి చూస్తుంది.
రైట్, అది చూస్తే ఈరోజు సీఎం జగన్పై జరిగినటువంటి దాడిని తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా కూడా ఈ దాడి ప్రతిపక్షాలు చేసినటువంటి కుట్రే. ఎన్ని కుట్రలు చేసినా సరే సిద్ధం సభలు ఆగవు, తమ విజయం ఆగదంటూ కూడా denduluru MLA Abbaya Chowdary స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, denduluru నుంచి.